హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
లేని ఇల్లేవో నాదా,
అయ్యో నీ తాడు లేని ఇల్లే ఓ నానా,
నాదా నిలుచుండదయ్యా ఓ నాదా,
అది నిలుసున్న దోసమయ్యా ఓ నానా.
ఓ నాద ప్రాణేశ్వరా,
బామ్మ శకుంతల దేవి
నేను భర్తతోటి భాగ్యం అనుకున్నా నాదా, సిరితోటి సింగారం అనుకున్నా, మొగరితోటి మోక్షం అనుకున్నా నాదా, ముని వెనక సరసమైన గాని నా ముత్తైదతనం నేను పోలనుకున్నానయ్యా.
బొక్కు గంట వనం ప్రేమ నీకు లోపల నా మీద చూపించే ప్రేమ
అందుకొరకే అందరు నాదో ఏ ఆడదానికైనా అన్నల రాజ్యం అడవి రాజ్యం అన్నారయ్యా, కొడుకుల రాజ్యము కొండ రాజ్యం అన్నారు. చేసుకున్న భర్త ఉంటే ఆడవాళ్ళకది సమరాజ్యం అంటారు నాదా. ఎంతైనా కాని నాదో సుతులు పుట్టేది ఎందుకంటే ముందు నాటి కథలు వేసినందుకన్నారయ్యా. కొడుకులు పుట్టేది ఎందుకంటే రేపు రేపటి కాలాన మనము విధి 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 పెద్ద మనుషులమాయి మనం మోకాళ్ళు ముంగడి పోయి మోసేతులకాయి మంచాల వాడి మనం ఇట్లా మరణమైపోతే నాదా ఎంతైనా కానీ మగవాళ్ళకుంటే అది మోడుగుండన్నారయ్యో, మన ఆడవాళ్ళకుంటే జాలిగుండ అంటారు నాదా.
ఇంకా వ్యాపారం అన్న వ్యాపారం వ్యాపారం ఒక తిరగడం వ్యాపారం
మగవాడు ఎంత దుఃఖం వచ్చినా గాని కొడుకులున్నట్టయితే కొడుకులు నారగీతలు గీతలు గాని కొడుకులు కొల్లెత్తి ఎడవోరన్నారయ్యా. అదే మన కడుపు లోపల మనకు ఒక్క బిడ్డ ఉన్నట్టయితే ఆ బిడ్డ రాదో పెరిగి పెద్దదాయి పెళ్ళి బిడ్డ పెరిగినాక ఎదిగిన మన బిడ్డను తీసి గసొంట అయ్యే చేతుల్లో మన బిడ్డను పెడితే
బామా ఆ లాతారుడు దగ్గర చూసిన సంబంధం
అసొంట అయ్యే చేతుల్లో మన బిడ్డను పెట్టిన నాడు మనం ఒకనాడు కాకుండా ఒకనాడు నాదో
నవ్వుతాడా బాబా సంబరమే పెళ్ళంటే
మనం చచ్చిపోయిన మాట మన కన్న బిడ్డలు తెలవంగరే. మన కన్న బిడ్డలు నాదా ఏ చేలల్ల మన బిడ్డలున్నా ఏ సిలకల్ల మన బిడ్డలున్నా ఓ అవ్వరారో మా తల్లి చచ్చిపోయిందాట మా తండ్రి చచ్చిపోయిందన్న మాట మన బిడ్డలు తెలవంగలే.
అమ్మా
చేతుల్లో ఉన్న ఆ మనిషి చేతులను వదిలిపెట్టి తేనక సిలకనక తలపనక దానవనక ఇల్లనక సాగనక నాద ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఎడుతుకుంటా బిడ్డో
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఏడుకుంటా బిడ్డ, మీనాలల్లి
వచ్చి మన మీద వాడి నువ్వు ఏడవది అమ్మా, ఏడవది
మన మీద వాడి నువ్వు ఏడవతివే అమ్మా, నువ్వు
బామ్మ
నాన్న,
ఏడవతివే నానా,
ఏడవకే
గుల్లడు
గుల్లెడు వేగుల్లా మమ్మల్ని కన్నరేయవ్వా, బండడు బక్కల్లా సాదుకున్నరేయవ్వా, మా కష్టమేమి అవ్వా, మీరు చూసినారే సుఖమేమి అవ్వా, మీరు చూసినారు కనిగాకుల పాలు మమ్మల్ని చేసిపోతుంది అవ్వా, ఏ తమ్మను నానా మీరు వస్తారని, ఏ దారిని అవ్వా మీరు వస్తారని, మన బిడ్డలు నానా మన మీద వాడి.
మమ్మల్ని అందరయ్యమ్మా, మండడు వక్కల్లా మమ్మల్ని సాగుతున్నారయ్యమ్మా, మా కష్టమేమి మీరు చూసినారే, మా సుఖమేమి అమ్మా మీరు చూసినారు, కనికాకుల బాలు మమ్మల్ని ఏసిపోతున్నామో, ఏ తోవల నానా మీరు వస్తారని, ఏ దారుణమో మీరు వస్తారని, మన బిడ్డలు నానా మన మీద వాడి
బామ్మ శకుంతలదేవి ఏడవకే.
ఓ నాయనారు ఏడవోది వాడి సత్తి పేరు మన కొడుకు వాడి మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా, మన బిడ్డలు మన మీద వాడి ఏడిస్తే ఆ వాడ కట్టల్లో అందరూ చూసి, ఈ వాడ కట్టల్లో అందరూ చూసి, అయ్యో బిడ్డలారో మీ అవ్వ యాగరి మాట కట్టను బిడ్డ మీ బంగారు చేతులతోని గింత చీకటి పోతినారి. ఈ వాడ కట్టలు ఏడువంగా మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా, నాన్న సచ్చినా మన జీవో సచ్చినా మన జీవి స్వర్గమందే నానా గాబాకి నానా నలుగురే గాబాయే ఆడబిడ్డలు లేని సాగుదావా రాదు, అట్టివాడు లేని చేతి అయ్యా రాదు, సన్నాయి లేని పెళ్లి అయ్యా రాదు, నా బాబగారి కడుపులో రావో రాదా,
సత్యనామ జీవా సత్యనామ జీవి స్వర్గమంటే నానా గాబాయి నానా మునుగులే కాబాయే ఆడబిడ్డలు లేని సాగుదావా రాదు, అట్టి వాడు లేని చేతయ్యా రాదు, సొన్నాయి లేనిలో పెళ్లి అయ్యా రాదు, నా బాబగారి కడుపులోన ఓనారా,
కోడికి కొడుకులు ఉండేవో రాదా,
ఇయ్య కోడికి కొడుకులు ఉంటే ఓనారా,
లక్షకొక్క బిడ్డలేవేవో రాదా,
ఇయ్య లక్ష బిడ్డలేదే ఓనారా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓనారా,
బిడ్డలైతే బతుకుతానే ఓ నాదా.
నేను బిడ్డలైతే బతుకుతానే ఓనారా.
అందుకొరకే అంటారు ఏ ఆడవాళ్ళకైనా చూడుండ్రి, కొడుకులు పుట్టాల కోరికలు తీరాలే, బిడ్డలు పుట్టాల భ్రమలు తీరాలని అంటారు నాదా. కొడుకులేమో పెడతారు, ఊరిని తింటారు, ఏ తల్లిదండ్రులు చూడరు. రేపటి కాలాలు నాదా సచ్చి మేర నాడు కొడుకులు ఉన్నట్టయితే అవయ్య చచ్చి మేర మాట కొడుకులు తెలవంగరే. కన్న కొడుకులుంటే నాదో ధర్మంగా దానం చేసుకోరి 11 రోజుల దాకా ఇట్లా పండుగ వేయడానికి కన్న కొడుకులు కావాలని అన్నారయ్యా. సచ్చి పేరనాడు బిడ్డలు ఉన్నట్టయితే బిడ్డలు నాదో తల్లిదండ్రుల మీద వాడి బిడ్డలు బిడ్డల కన్నీళ్ళు నాదా, 5 కన్నీటి సుక్కలు పోయి అవ్వయ్య ఎదబత్త మీద పడితే పొడిపీలు పోయి తడిపీలు గలాయి సచ్చినా దీని స్వర్గం ఏరుతుందంటారు నాదా. గాబాకి మనకు లేదే నాదా. ఓ నాదా కుందలేశ్వర రాజా, అందుకొరకే అంటారు నాదో, మన గడపల పుట్టిండ్రు ఇద్దరు కొడుకులతోట బిడ్డ సంతానం అయితే భూమి మీద బతుకుతారే పోతే నా ప్రాణం తీసుకుంటున్నారా.
భార్య అన్న మాటలు ఎన్నడు రాజు కుంతలేశ్వర మహారాజుకే జాలిగుండె
ఏ
జాలిగుండె జల్లు అన్నది, గుండెలు గుబెళ్ళు అంటున్నాయి. నా భార్యను కోరుకోమని అంటే మనలో మాణిక్యాలో మిద్దలో మేడలో ఎండో బంగారం కోరుకుంటాననుకున్న గాని ఇద్దరు కొడుకులతోడ బిడ్డ ఫలం కోరుకునబట్టే. అందుకొరకే అంటారు చూడు, ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్లకు పూర్వజన్మ సుకృత పుణ్య ఫలాన పుణ్యం కొద్ది పురుషులాట, దానం కొద్ది పిలగన్లు ఉడతారాట. ఆడోళ్లకు అదృష్టం మంచిది అయితే ఆడోళ్లకు అన్నదమ్ములు దక్కుతారాట. ఏ జన్మలో పరా భార్య భర్తలు ఏం పాపం చేసినామో, తాగే బావుల మన్నే వార వస్తేమో, తినే ఇస్తారు గుంజి పారేసినమో, పెరిగే పిల్లగాన్ని ఎత్తుగిట్ల కొట్టినమా, నడిచే తొవ్వల్ల కంపగిట్ల కొడితేమా, ఎట్లు మేసే గడ్డల గిట్ల అగ్గంటు పెడుతుమా, గుమ్ములకు నిచ్చెనలు వేస్తేమా, కూళ్ళు గిట్ల దొంగిలిస్తుమేన బామా. ఇది తాతలు చేసిన పాపము, తండ్రులు పితృలు పితామహులు చేసిన పాపము, ఏ పాపమో మన కడుపుకు అంటుపాడు ఇద్దరు కొడుకులతోడ బిడ్డ బలం లేకుండా చేస్తున్నది. అయినా కొడుకులతోడ బిడ్డ పుట్టకపోతే చచ్చిపోతానన్ను అంటన్నవు దేవి, నీ ప్రాణము తీసుకుంటే 10 మంది బిడ్డల కంటవా? ఆగో చచ్చిపోతానన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చే? ఇవాళ జరిగేటి పండగ చచ్చిపోయిన వాళ్ళు ఎవరన్నా కనబడతాన్రా? ఇవాళ జరిగేటి పండగ ఈ చిన్న బొంకురు గ్రామం లోపల మరి విచ్చగిరి వారి ఇళ్ళల్లా కన్న తండ్రి రాములు ఒక్క కొడుకును కన్నాడు, నలుగురు బిడ్డలు కన్నాడు. కన్న తండ్రి తిని పురుషుండే వాళ్ళ లోపల ఇలా కన్న తండ్రి బాణం పోతే ఆ కన్న తండ్రి రాములు మనకు కనబడతాండా బామా.
ఆ తండ్రి రాములు ప్రాణం పోయిన నాడు నువ్వు అన్న మాట నిజమేనమ్మా. నలుగురు బిడ్డలు ఉండబడికే కన్న తండ్రి ప్రాణం పోయిన నాడు తండ్రి మరణ వార్త బిడ్డలకు ఏర్పడితే ఆ బిడ్డలు గిదగిద గిదగిద ఉరికొచ్చి, ఓ నానా రాములు, నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
ఎక్కడెళ్ళి పోతువయ్యా ఓ నాయనా,
ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళి పోతువయ్యా ఓ నాయనా,
నేను బంగారు మా కప్పుగానే ఓ నాయనా,
నీది బంగారు మా కమ్ములానే ఓ నాయనా,
నీ బంది పూల సాయలుండే ఓ నాయనా,
నీ బంతి పూల సాయలుండే ఓ నాయనా,
ఇక బండల్ల కలిపినా నా దేవుడు,
అయ్యో బండల్ల కలిపినాడా దేవుడు,
నీ సిలికై మాటలు కాదే ఓ నాయనా,
నీ తిరగై మాటలు కాదే ఓ నాయనా,
నీ మాటలేడ దాసినావే ఓ నాయనా,
నీ మాటలేడ దాచినావే ఓ నాయనా,
ఇక తెల్లార పొద్దు కూకే ఓ నాయనా,
అయ్యో తెల్లార బతుకే ఓ నాయనా,
ఇక 11 రోజులాయే ఓ నాయనా,
అయ్యో 11 రోజులాయే ఓ నాయనా,
ఇక నువ్వులేని మన ఇల్లు ఓ నాయనా,
అయ్యో నువ్వు లేని మన ఇల్లు ఓ నాయనా,
మన ఇల్లు చిన్న పోయినాదే ఓ నాయనా,
మన ఇల్లు చిన్న పోయినాదే ఓ నాయనా,
ఇక నువ్వులేని మన వాడ ఓ నాయనా,
అయ్యో నువ్వు లేని మన వాడ ఓ నాయనా,
మన వాడ చిన్న పోయినాదే ఓ నాయనా,
మన వాడ చిన్న పోయినాదే ఓ నాయనా,
మా అమ్మకేమో చెప్పినావే ఓ నాయనా,
మా అవ్వకేమో చెప్పినావే ఓ నాయనా,
ఇక మాకేమో చెప్పినావే ఓ నాయనా,
అయ్యో మాకేమో చెప్పినావే ఓ నాయనా,
బిడ్డలారా నా బిడ్డలారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
ఇక నేను పోత ఉన్నా బిడ్డలారా,
అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా బిడ్డలారా,
నా బిడ్డరావే రాజవ్వ రాజవ్వ,
నా బిడ్డరావే రాజవ్వ రాజవ్వ,
నా బిడ్డరావే మంగవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే మంగవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే సరళవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే సరళవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే పద్మవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే పద్మవ్వ నా బిడ్డ,
నాకు నలుగురు బిడ్డలాని బిడ్డలారా,
అయ్యో నలుగురు బిడ్డలాని బిడ్డలారా,
ఇక నాకొక్క కొడుకు అని బిడ్డలారా,
అయ్యో నాకొక్క కొడుకు అని బిడ్డలారా,
నేను కాయ కష్టం చేసి బిడ్డలారా,
నేను కాయా కష్టం చేసి బిడ్డలారా,
నా కడుపు చిన్నగా చేసి బిడ్డలారా,
నేను కడుపు చిన్నగా చేసి బిడ్డలారా,
నా కళ్ళు పెద్దగా చేసి బిడ్డలారా,
నా కళ్ళు పెద్దగా చేసి బిడ్డలారా,
నేను మిమ్ములా దాదుకున్నా బిడ్డలారా,
నేను మిమ్ములాను దాదుకున్నా బిడ్డలారా,
ఇక మిమ్ములా పెంచుకున్నా బిడ్డలారా,
నేను మిమ్ములాను పెట్టుకున్నా బిడ్డలారా,
నేను మిమ్ముల కన్నగాని బిడ్డలారా,
నేను మిమ్ముల కన్న గాని బిడ్డలారా,
ఇక మీరంతగానా లేదు బిడ్డలారా,
అయ్యో మీరంతగా రాలేదు బిడ్డలారా,
ఇక కానీ భూమి మీద వేసి బిడ్డలారా,
నా కాని భూమి మీద వేసి
నీ గడ్డ వల్ల కూడా రానే బిడ్డలారా,
నీ కష్టం వల్ల కూడా రానే బిడ్డలారా,
నీ సుఖం వల్ల అడగరాను బిడ్డలారా.
నీ సుఖం వల్ల అడగరాను బిడ్డలారా.
ఇక కొడుకరారా కొడుక, కొడుకనే రంగయ్యా, కొడుకరారా కొడుకో, రేపు రేపటి కల్లా, రేపు పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు, ఆ ఇంటి ఆడా బిడ్డలు అవ్వగారు ఇల్లాని, మా అవ్వగారు ఇల్లాని ఆశపాడి కొడక మన ఇంటికి వస్తే మా నాన్న లేడు అని దూరం కొట్టావోకు, దూతరించావోకు, నొచ్చినోట మాట మాటలానా ఓకు, నొచ్చినోట మాట మాటలంటారా కొడక, చెట్టుకెడతారు బిడ్డారు, గుట్టకెడతారు బిడ్డారు, నీకు ఎల్లువాను ఉంటే చీరవెట్టుర కొడక, ఎల్లువాను లేకుంటే కరువు చేతుల పెట్టి కాళ్ళు మొక్కుర కొడక, పేదవాళ్ళు బావాలు బావలైనా కొడుకు, బావలు పెద్దోళ్ళు, బావలొచ్చిన నాడు కడుపులా తల పెట్టి కాళ్ళు మొక్కుర కొడక,
కొడుకరారా కొడుకా, కొడుకనే రంగయ్యా, కొడుకరారా కొడుకో, రేపు రేపటి కల్లా, రేపు పండుగ వచ్చిన నాడు, ఏ పబ్బం వచ్చిన నాడు, మన ఇంటి ఆడ బిడ్డలు, మా అమ్మగారి ఇల్లాని, మా అమ్మగారి ఇల్లాని ఆశపాడిన కొడుక, ఇక మన ఇంటికి వస్తే మా నాన్న లేడు అని నువ్వు దూరం కొట్టావోకు, నువ్వు దూతరించావోకు, అయ్యో నచ్చినోట మాట, ఇక మాటలానావోకు, నొచ్చినోట మాట, ఇక మాటలంటే కొడుక, చెట్టు కడతారు బిడ్డాలు, గుడ కడతారు బిడ్డాలు, నీకు ఎల్లువాను ఉంటే ఇక చీర పెట్టుర కొడుక, ఎల్లువాను లేకుంటే కలుగు చేతుల పెట్టి కాలు పక్కున కొడుక, పేదవాళ్ళు బావాలు, బావలైన కొడుక, ఆ బావలు పేదోళ్ళు, రేపు బావలొచ్చిన నాడు ఇక కడుపులాతల పెట్టి నువ్వు కాలు పక్కున కొడుక.
కొడక రంగయ్యా నేను వెళ్ళిపోతాన్నరా కొడుకు. ఆడపిల్లలు అడగ పుట్టిండ్రాట, మగ కన్ను పెట్ట పుట్టిండ్రాట. ఆడపిల్లలు ఏమి కోరుకుంటారు? వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఎచ్చుండాలి, అవ్వగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటారు ఆడపిల్లలు. అవ్వగారిల్లు అని అంటే ఆడోళ్లకు దేవుని గుడితోనే సమానం అన్నారు. దేవుని గుడికి పోతే ఆ దేవుడన్న వరాలు ఇత్తడో ఇయ్యడో, కానీ అవ్వగారోళ్ళు కలిగి ఉంటే ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఓ తులమో పొలమో ఓ షీరో షారో పెడతారన్న మరి ఆశ ఉంటది ఆడపిల్లలకు. నా కోడల రాజేశ్వరి నేను వెళ్ళిపోతన్నా, ఆడబిడ్డలు అవ్వగారిల్లని వచ్చిన నాడు నొచ్చినోట మాట మనకుండ్రి. మీ అత్తమ్మ పైరము, మీ అత్తమ్మ లక్ష్మవ్వ ఉంటుంది. మీ పిల్లగాళ్ళు తిని పారేసినంత కాదు, సత్య వేల ఖర్చు బతుకుంటే బుక్కడు బువ్వా. ఇక మా మామయ్య లేడు, కొడుక రంగయ్య మా నాయన లేడా అని మీ తల్లి లక్ష్మవ్వను మీరు కురిపియకుండ్రి, నొచ్చినోట మాట అనకుండ్రి. మీరు నొచ్చినోట మాట ఒక్క మాట అంటే నా భార్య లక్ష్మి నా కోడల కాడికి వచ్చినాదా, నన్ను కొడుకు చేతుల బతుకు వేసిపోతువా, కోడల చేతి కంచి తాగు అంటివాని మీ తల్లి ఎడుతుంది కొడుక, తల్లి ఎడుతుంది కొడుక, ఏడిసేటి తల్లిని ఎడవనియ్యబోకు, నేను నీకు నమ్మి కొడుక నమ్మిపోతా ఉన్నా, కట్టేసి పడ్డాలు బుక్కడంతా పువ్వా తల్లి కలుసుకోరా.
మీ తల్లి ఎడుతుంది కొడుక, మీ తల్లి ఎడుతుంది కొడుక, ఏడుసేటి తల్లిని ఎడవని ఆవోకు, ఇక నీకు నమ్మిన కొడుక, నీకు నమ్మిపోతా ఉన్నా. కంటేటి బట్టాలు ఈ అపుకేడంతా బువ్వా నీ తల్లి నడుచుకోరా.
ఓ బామా లక్ష్మవ్వ, నీకు నాకు వాసనే, మన కడుపు లోపల నలుగురు బిడ్డలు ఒక్క కొడుకాని, నా కొడుకు బతకాలే, నా బిడ్డలు బతకాలనాని నేను ఉప్పిడి ఉపాసం ఉండి నా కళ్ళు పెద్దగా చేసి కడుపు చిన్నగా చేసి నా కొడుకు ముగ్గుట్ట ముచ్చట కావద్దు, నలుగుట్ట నా వర్ధన కావద్దా అని సూచన కైకిలు వేసి చూడని కైకిలు వేసి పిలగల్ల దాదుకున్నాము బామ. నీ చంట వాసిపోతన్నా, నీ తోడు వాసిపోతన్నా. సతికి పతో అన్నారు, పతికి సతో అన్నారు. ఆ భర్తకు కష్టమత్తే భార్య, భార్య కష్టమత్తే భర్త అట. నీ కష్టం అడగరాను, నీ సుఖం అడగరాను. అందుకొరకే అంటారు అమరాల అక్కరాల, లంగకు దొంగకు నూరేం లాయిసాట, అయినోళ్ళకి అర్ధాయస అంటారే అవ్వా. అందుకొరకే అంటారు చూడు, ఇప్పటికైనా అప్పటికైనా ఆ గుళ్ళె దేవుడుంటే గుడి శృంగారం అట, బల్లె పంతులుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇతరాలు మొగలు ఉంటే ఆ ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడోళ్లకు బదనాలు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి. అయ్యో నా అల్లుళ్ళారా, నేను వెళ్ళిపోతన్నా, నా అల్లుడా రాముడు, నా నడిపల్లుడా రామన్న, ఆగో మూడవ అల్లుడా రమేష్, నాలుగో అల్లుడా రమేషు, నేను వెళ్ళిపోతన్నా. మీరు నాకు అల్లుల లెక్క చూసుకోలేదు, నా కన్న కొడుకుల లెక్క ఎక్కువ భావించుకున్నానయ్యా. ఇక అయ్యో మన వారాల్లో మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లాలని సంకనెత్తుకుంటే సంకకాయగాసే, భుజానెత్తుకుంటే భుజము కాయాగాసే.
అయ్యో మన వారాలు మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లలని నా సంకనెత్తుకుంటే నా సంకకాయ కాసే, నా భుజానెత్తుకుంటే నా భుజంకాయ కాసే.
నేను వెళ్ళిపోతున్నా, మీ అమ్మ ఉంటుంది, మీ అమ్మ పైలం అన్నడా. ఓ బామా శకుంతల దేవిని అన్న మాట నిజమేనమ్మా. బిడ్డలు ఎందుకొరకని అంటే నువ్వు అన్న మాట నిజమే, బిడ్డలు ఎందుకొరకని అంటే గిట్ల తల్లిదండ్రి మరణం అయిపోయినాడు. ఒక్క బిడ్డున్నా ఎడ్డిదో గుడ్డిదో ఆ బిడ్డ ఉన్నా బిడ్డ వచ్చి తల్లిదండ్రి మీద వాడు ఎడితే వాడకట్టు వాళ్ళు కూడా ఎడతారాట. గట్ల మనకు బిడ్డలు లేరంటివా భావా. అయినా బిడ్డ కొరకు నువ్వు ఎప్పుడు బాధపడుతున్నావా? ఆగో ఇప్పుడే ఎగిరంగా మన ఇంటి లోపల మరి ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు. దాసోళ్ళ తోలుకొని తిరుపతి తీరంగా ఓ నంది మానంది కాశీ వేములవాడ పుణ్యక్షేత్రాలు తిరిగి మొక్కరాని దేవుళ్ళకు మొక్కి శేరాని పూజలు చేసి ఆగో ఏ దేవుని వరాన్నన్నా బిడ్డ సంతాన ఫలం తెచ్చుకోమ్మా అని భార్యకు సెలవు పెట్టి భార్య చేత 5 కమలాలు 5 కమలాలు అన్నం పోచేసి కచేరి కాడికి వెళ్ళిపోయి రాజ్యం పరిపాలన చేస్తున్నాడు కుంతలేశ్వర మహారాజు.
నా చక్కని కన్న తల్లినే అమ్మా. కన్న తల్లి ఏమనుకున్నది శకుంతలాదేవి, నాదా కుంతలేశ్వర మహారాజా, మన గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు గాని అందుకొరకే అంటారు నాదా, కోటి వరాలు పోసినా కోడల్ని బిడ్డగా అన్నారు, లక్ష వరాలు పోసిన అల్లుడనటోడు ఎన్నటికైనా కొడుకు కాదు నాదా. తమంత బిడ్డుంటే తల్లి కాసరాట, మొలకంత మొగోడుంటే మొగోడు కాసరాట. అని కన్న తల్లి ఏమనుకున్నది, నా కొడుకులతోడ నాకు బిడ్డ సంతాన ఫలము కావాలని ఆమె ఇళ్ళల్లో ఉన్న ధనం మొత్తం బండల్లో పోసుకున్నది. బండికి 2 మైసూరు ఎట్లా కట్టుకోని సాగుతుండే బండ్లు శాబంతులు అమ్మా, సాగాల మన బండ్లు శాబంతులు దానం వేసుకుంటే ధనం వేసుకుంటే ఉన్నది పనుల మీద పోదామన్నది. అందుకొరకు చూడండి ఎవరారో, బడి లేని ఊరి లోపల బడి కట్టించిన పుణ్యమేనాట, గుడి లేని ఊరి లోపల గుడి కట్టిన పుణ్యమేనాట అని కన్న తల్లి ఏమనుకున్నది, నాదా ఇక మనం దానం చేసుకుంటూ పోదాము, ధర్మం చేస్తానన్నది. ఒక్కదాని నేనెట్లా పోవాలి, నా ఇంట ఏడుగురు దాసులు చేసుకొని పోతానని. అమ్మా దాసి
అవ్వ నోరు ఏ ఊరు బోరింగ్ బొక్క అంటున్నది.
ఏంద్రా
అవ్వని నోరు బోరింగ్ బొక్క అంటున్నది.
ఈ ఊరు పోయి నా నోరాతున్నది లంజ కొడుక.
దాసి ఏం చేస్తున్నావమ్మా?
నా పని పాడువాడా తీర్థం.
అవునే, ఇంతకు నీ పేరేం పేరే?
నా పేరంటావా? నా పేరు అందాల తారం అందాల మార సక్కని సుక్క జిలే మొక్క ఆర్తి అగర్వాల్ అమీషా పటేల్ కాజల్ ఎలియాబెత్ రాణి అంటారు.
అవునే పిల్ల, నీ పేరు రబ్బర్ తాగినట్టు తాగుతుంది ఏందమ్మా?
పొడిగే ఉంటుందవ్వా, అర్థం కాలేదా?
ఒక్కసారి మళ్ళీసారి చెప్పు బిడ్డ, అర్థమైంది ఎవరికన్నా?
అంతే అంటావా?
మళ్ళీసారి వేసుకో, తప్పది, అసలుకే తప్పది బిడ్డ.
తప్పదా? అసలుకే నా పేరు అందాల తారం అందాల మార సక్కని సుక్క జిలే మొక్క ఆర్తి అగర్వాల్ అమీషా పటేల్ కాజల్ ఎలియాబెత్ రాణి అంటారు.
ఓహో, బిత్తి రానివా?
బిత్తిరిది బియ్యం అయితే ఏమవుతుంది?
షిప్పు లేక దెబ్బడింది.
చూసుకొని వేసుకోలే కానీ నీ గురించి పిలిచినావు.
దాసి, నా గర్భాన్ని నాకు ఇద్దరు కొడుకులు పెళ్లి చేసిన కోడళ్ళు వచ్చింది. నా కొడుకులు నా కోడళ్ళ కంటే ఎత్తుకునే వయసు ఉన్నది, 60 ఏళ్ళ వయసు. ఊరుకు దూరం అయితన్నా కాడకు దగ్గరైతన్నా. అందుకొరకు బిడ్డ కట్టుకున్న పాత బట్ట పోబొమ్మంటున్నది, కట్టుకున్న పాత బట్ట పోబొమ్మంటున్నది, చాలింటి కాడు కొత్త బట్ట రారమ్మంటున్నదమ్మా. ఇంట్లో ఉన్న పాత కుండ కోపమ్మంటున్నది, కుమ్మరింటి కాడి కొత్త కుండ రమ్మంటున్నది నన్ను.
అబ్బో దొరసాని పోతాం అయింది.
60 ఏళ్ళ వయసు లోపల నా కొడుకులు నా కోడళ్ళ కంటే ఎత్తుకునే వయసు లోపల బిడ్డ నేను బిడ్డని కనన్న ప్రేమ నాకు కలిగిందమ్మా.
అవ్వా అయితే నీతో నేను రావన్నా దొరసాని?
అవును బిడ్డ, ఓ
నీ ఓడు నీకు సెలవు పెట్టే, నా ఓడు నాకు పెట్టద్దా అనవ్వా?
అవును,
ఏంటిదే నలమకన పెట్టేది నీకు?
కాదు, దొరసాని కల్లా భర్త సెలవు పెట్టిందా?
సెలవు పెట్టిండు,
పెట్టిండు.
మరి ఏడువంగ ఏడువంగ పెట్టిండు.
ఏడవంగ ఏడవంగ సెలవు పెట్టిండు.
మా ఆయన కూడా నాకు సెలవు పెట్టద్దా అనవ్వా?
పెట్టాలి పెట్టాలి.
ఇంతమంది లోపల మీ ఆయన ఎక్కడుండే మరి?
ఓహో, ఈ ఊరి లోపల మరి నీ కడుపు లోపల కనుక నీ కొడుకన్న బిడ్డ అన్న ఉడితే నీ భర్త పేరు చెప్తావు. ఇక్కడ దాకా వచ్చినావు, ఈ ఊరు లోపల నీ కడుపు లోపల కొడుకన్న బిడ్డ అన్న ఉడితే ఎవరిని ఉడుచుకుంటావు, ఎవరి మీద బదనాం పెడతావు, ఎవరి పేరు చెప్తావో అంటున్నావా? అయ్యో, నాకు మొగడెందుకు లేడు?
ఏడి
మా ఆయన శ్రీవారు, మా పిల్లగల తండ్రి, మా ఆయన బంగారు.
ఏడున్నాడా ఇంతమందిరా?
ఇగో ఈయనే కూర్చున్నాడు మా ఆయనే. అక్కడ కూర్చోలే, ఇగో ఆయన కూర్చున్నాడు, ఈయనే మా ఆయన.
ఏడే ఈ పాటి ఎలా ఆ పాటి ఎలా?
ఆ పటేలు మరిదవుతాడు, ఈ పటేలు కింద నాలుగు ముద్దేసి ఈయనే. ఇగో ఈ పటేలే అంగట్ల అంగట్ల కోయిలే తిరిగినాడు, తిరుగుతాడు ఆయన.
అంతేనా?
పోతాను పిల్లగా బయలు అది ఎట్లు ఊపుతాడు. అంగ కొండగట్టు దట్ల కోతిన పెద్ద పెద్ద కోత పెద్ద కోత పెద్ద కోతినైనా నాకు చూడు
గుడ్ల పోతే గుడ్ల పోతే
చూడు,
నంది కుట్టాడు, ఇంట్లో గుంజుతాడు. చూడు ఎట్లా వచ్చాడో చూడు. దొంగ గుద్ద దొంగ గుద్దలోడు,
అంతేనా?
దొంగ గుర్తులు దొంగ గుర్తులు.
దొంగ గుద్దులు డిషు డిషు అంటాడు.
అమ్మవారు అమ్మవారి అనుకున్న శకుంతలదేవి ఇళ్ళ పోసుకొని
పోతానా పైన ఓ పిల్లగా గంతే.
బయలు ఎట్లా పోతున్నది ఓ రామ రామ. చాబంతి పూబంతి ఛాయన్న బాల రమణ ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. చాబంతి పూబంతి ఛాయన్న బాల రమణ ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
చామంతి పువ్వంతి సయన బాల రమణ ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
మళ్ళీ ఎత్తర పడవి రావతరం ఉన్నది, అత్తర పడవి రావతరం ఉన్నది. నల్లగుండ బండను రావో దేవుడా, నరుడాను ఒక్కబట్టే నారాయణ, తెల్లగుండ గుండె చూసి ఓ దేవుడా, దేవుడాను ఒక్కబట్టే శకుంతలా, మునియవాని గుండె వరములు ముని ఒక్కరాని గుండె దేవుడాను ఒక్కుతులు పట్టరాని వరదలు పడుతుండ్రయ్యా. వరగుణ మెచ్చడా వరమోడి కట్టలేడు, పరగుణ మెచ్చి వరమోడి కట్టలేడు, సాంబశివుడు మెచ్చి సంతాన బలమోడి కట్టలేదాయే.